మీరేమి సజెషన్స్ ఇచ్చారా ఆమెకి ఒక ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్గా ఏంటి ఇంకా చెప్పాను కదా ఇప్పుడే లర్నింగ్ స్టేజ్లో ఉంది కదా దాని అన్ని నేర్చుకుంటుంది ఇప్పుడు మా సజెషన్స్ అన్నీ కళ్యాణ్కి ఉంటాయి కానీ తనకి ఇచ్చేం లాభం కళ్యాణ్ ఇవ్వాలి ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అది ఇంకా ఇవ్వాలి మైక్ పట్టుకుని బ్లాక్ బస్టర్లు టెన్ టైమ్స్ ఉంటాయి ఈ అతిలే వాగొద్దని ఎన్నిసార్లు చెప్పినా మనకు ఆగట్లేదు కదా అసలు అది ఈ బ్లాక్ డైరెక్టర్ మైకు పట్టుకుని బ్లాక్ బస్టర్లు ఈ వాగద్దు అని వంద సార్లు చెప్పాయి అసలు ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఏదో ఒకటి ఒకటి అనకపోతే మేమే అనాలి మీ సైడ్ సితార అంటేనే బ్లాక్ బస్టర్ సార్ ప్రతిది కూడా ఇప్పుడు సినిమా చూసి మీరు బ్లాక్ బస్టర్ అని చెప్పిన తర్వాత ఆ రోజు సాయంత్రం మనం మాట్లాడుకుంటే బాగుంటుంది ఆ రోజు బ్లాక్ బస్టర్ అంటే మేమందరం కూడా చెప్తాం ఇప్పుడు ఎందుకు ఎన్ని మంచి సినిమా తీసా మీరు వచ్చి ఖచ్చితంగా నవ్వుకుంటారు అంతవరకు చాలు కదా ఈ బ్లాక్ బస్టర్లు ఎన్ని ఎందుకు మళ్ళీ రేపు ఏమైనా అయిందనుకో అతనే తిడతారు అతను అని అలవాట్లేదు కదా మీకు మాకంటే బాగా అలవాటు అతనికి అలవాట్లేదు కదా అని మాకంటే ముందు మీరు చూసే ఉంటారు కదా ఎలా అనిపించింది అతను చెప్పినట్టు ఈసారి కూడా కథే ఉండదు అలాంటి ఏం ఎక్స్పెక్టీస్ రాయకండి మళ్ళీ హైస్ కథలు ఈ లూప్లు ఏం ఉండవు రెండు గంటలు నవ్వుకుంటానికే రండి అంతే ఇంజనీరింగ్ కాలేజ్ చదువుకుని ఇంజనీరింగ్ సంబంధించిన ఉద్యోగం చేయకూడదు అనుకున్న ఒక నలుగురు ముగ్గురు యదవలు ఒక మంచివాడిని యదవం చేసే కథ ఇది మళ్ళీ యాస్టీస్ గా ఈసారి హైదరాబాద్లో చేసిన అరాచకాలని అయిపోయినా గోవా షిఫ్ట్ చేసాం ఓహో అంతే ఫన్ అంతా ఫన్నే లాజికల్ ఇది ఎదక్కండి మళ్ళీ కూడా క్లియర్గా చెప్తున్నాము ఇదేంటి దీంట్లో ఇది మిస్ అయింది అది మిస్ అయింది అని మళ్ళీ ఆ డైరెక్టర్ని ప్రొడక్షన్ వస్తుంది అంటానికి ఏం మేమే చెప్తాం అసలు కదలేదు నవ్వుకుంటానికే రండి నలుగురు ఫ్రెండ్స్ హ్యాపీగా ఎంజాయ్ చేసి చూడటానికే రండి అంతే ఓకే సంగీత్ గారు సంగీత్ సార్ సరే చిన్నానా అన్నారు ఏంటి సార్ డైలాగ్ అంటే చిన్నానా పెద్ద అంటే లుక్ అది ఇక లేడీస్ ఉన్నారు తర్వాత మాట్లాడుకుంటే బెటర్ ఓకే రిలీజ్ తర్వాత అంటున్నారా ముందు అంటున్నారా రిలీజ్ తర్వాత సరిగ్గా ప్రొజెక్ట్ చేయలేదా అంటే అంత ఎక్స్ట్రావర్ట్ కాదు సార్ మేము అలా అంటే సంగీత్ కూడా సినిమాలో కామెడీ కనబడుతుంది కానీ బయట ఎవరు మాట్లాడరు నితిన్ అసలు మాట్లాడు కళ్యాణ్ రాము చేసుకోవాలి సెలబ్రేషన్స్ ఏమైనా ఉన్నా ఈసారి వాళ్ళిద్దరితో గట్టిగా ప్లాన్ చేస్తాం అయితే అసలు వంశే గారు సార్ అంటే టిల్లీ స్క్వేర్లు మ్యాడ్ స్క్వేర్లు అంటే ఈ స్క్వేర్లు ఏమన్నా సెంటిమెంటా అంటే మ్యాట్ మ్యాక్స్ అని పెడదాం అనుకున్నాము మ్యాట్ మ్యాక్స్ అని హాలీవుడ్ సినిమా ఒకటి ఉంది ఇప్పుడు ఆ లిరికల్ రైట్స్ కొంటాం కంటే ఇంకో పది సినిమాలు తీసుకోవచ్చు